Welcome to TJ9 News.
శ్రియాం బయటించండి. ఓం యో వైతాం బ్రహ్మణో యమృతామృతాంబరే తస్మై బ్రహ్మద బ్రహ్మద ఇత్యుక్తం ప్రదానదో భాగజేరుత్తరే హేతో యావదేవ దేవతా సర్వా వై బ్రాహ్మణే వసంతే తస్మాః బ్రాహ్మణేభ్యో దివే దివే నమస్ప్రియः శ్రీరంగీతే ఏ దేవతా ఏవ దేవతాः బృహతి పర్యాః ప్యనంతరా సర్వస్తోమోదరాత్తరుత్తర్వత్సాప్తర్వచ్చ ప్రో సర్వం జయతి శతమానం భవదాప్యాయుష్యేభేద్వేవష్టితే వేదోక్తం పరిపూర్ణమస్తు. మనోవాంఛ ఇష్టకార్థపరిద్రస్తు మనోవాంఛ.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఏదైతే కొలువై ఉన్నటువంటి తిరుమల ఏదైతే ప్రసాదం ఏదైతే ఉందో, ప్రసాదం మీద చేసినటువంటి ఒక దుర్మార్గమైన ఆరోపణ మనందరికీ తెలిసినదే. ఏదైతే మనం ఆ ప్రసాదంగా భావించే ఆ లడ్డూని దాంట్లో కల్తీ జరిగిందని దుర్మార్గంగా, అంటే ఎవరు ఆ మాట అనడానికి కూడా సాహసించినటువంటి విధంగా మాట్లాడి దాంట్లో జంతు కొవ్వు కలిసిందని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచన, ఒక ఆరోపణ చేయడం మనందరికీ తెలిసినదే. ఇవాళ ఏదైతే ఆ ఆరోపణకి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆ ఆరోపణ ఏదైతే చేశారో, సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకుని ఈ ఆరోపణ నిగ్గు తేల్చాలని చెప్పి సిబిఐతో, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి సిబిఐ సంస్థ ద్వారా ఈ ఆరోపణను నిగ్గు తేల్చాలని చెప్పి, నిజానిజాలు తేల్చాలని చెప్పి సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దాన్ని అమలు చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే మనం చూస్తున్నాం, ఇవాళ ఏదైతే ఛార్జ్ షీట్ దాఖలు చేసిందో, సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో ఎక్కడా కూడా జంతు కొవ్వు అనేది ఇవాళ ఎక్కడా కూడా నెయ్యిలో కలవలేదని చెప్పి ఇవాళ చాలా క్లియర్గా ఇవాళ వాస్తవాల్ని నిగ్గు తేల్చి ఇవాళ ఛార్జ్ షీట్లో పొందుపరచడం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ, ముఖ్యంగా హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతీసిన చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఈ ఆరోపణ చేసినందుకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి. అలాగే ముఖ్యంగా ఏదైతే ఈ ఆరోపణ చేసిన తర్వాత ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని పరిరక్షించే ఓ పరిరక్షకుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్. ఇవాళ ఎంత అతి చేశాడనేది మన అందరికీ తెలిసినదే. ఈ ఆరోపణలు ఏదైతే చేసిన తర్వాత ఆయన మొత్తం స్వామివారి ఆ మెట్లన్నీ కడిగి ఇవాళ ఏదో అపవిత్రం జరిగిపోయింది, స్వామికి ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పి ఎంత దారుణంగా వాళ్ళు ప్రవర్తించిన అతి మనం చూసాం. ఇవాళ వీళ్ళిద్దరూ కూడా ఈ రాష్ట్ర ప్రజానికానికే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా క్షమాపణ చెప్పి తీరాలి. ముఖ్యంగా ఎంతోమంది ఇవాళ ఆ జంతు కొవ్వు కలిసిందని చెప్పి ఏదైతే దుర్మార్గమైన ఆరోపణ చేసిన తర్వాత ఎంతోమంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇవాళ ఒక బాధ్యత గల పదవులు ఉండి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎక్కడా కూడా దాంట్లో ఆరోపణలో నిజం తేల్చకుండా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ బహిరంగంగా మాట్లాడడం అనేది నిజంగా చాలా దారుణం.